అక్క.
అయితే కొంచెం అడల్ట్ కంటెంట్ అనేది కనిపిస్తుంది కదా, మరి కిడ్స్ కూడా చూడొచ్చు? విశ్వక్ సేన్కి కిడ్స్ కూడా బీభత్సంగా ఫ్యాన్స్ ఉన్నారు. సో 18+ లేకపోతే అందరూ చూడొచ్చు?
ఇక్కడైతే చిన్నపిల్లలు లేరు కదా ఎవరు? మనందరం చిన్నపిల్లలం కదా. డెఫినెట్లీ సెన్సర్ the certificate ఒకటి వస్తుంది కదండి, దాన్ని ఫాలో అయిపోండి అందరూ.
ఓకే.
నేనైతే సినిమా తీసాం, సో సర్టిఫికేట్ రాగానే సర్టిఫికేట్ని అందరూ ఫాలో అయిపోండి. పోస్టర్ మీద ఎక్కడ ఉంటుంది సర్టిఫికేట్.
ఇప్పటి వరకు బాలయ్య ఫ్యాన్స్ మీకు full support. So next mega fans కోసం ప్రీ రిలీజ్కి పిలుస్తున్నారు అనుకోవచ్చా?
సేమ్ ఇదే, అట్లేం లేదు. He is coming to support our film and దానికి 1000 కారణాలు ఉంటాయి. మీరు అది ఇది అని రిస్ట్రిక్ట్ చేసేయకండి. నేను ఇంకా 50 సినిమాలు తీయాలి, ఎవరెవరో వస్తుంటారు ఇంకా ఫ్యూచర్లో. సో అన్నిటికీ ప్రతిదానికి గేట్లు వేసేసి గొల్లం వేసేస్తే కష్టం కదా. సో అట్లేం లేదు. It's a pure love towards cinema. All the senior actors when they come for our film, ఇదంతా కంప్లీట్లీ మేము ఎంత పిలిచినా ఎవరెంత వచ్చినా ఇక్కడ ప్యూర్గా సినిమా మీద ఉన్న లవ్తోనే అందరు ఒకరినొకరు సపోర్ట్ చేసుకునేది. అండ్ మన ఇండస్ట్రీ చాలా బాగా సపోర్ట్ చేసుకుంటుంది ఒకరినొకరు. అట్లా ఉండిద్దాం. ఇట్లాంటి భయపెడితే భయపడతారు నెక్స్ట్ టైం అందరూ ఎవరైనా పిలవాలన్నా రావాలన్నా.